Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎన్టీఆర్ భరోసా పెన్షన్దారులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి అదిరిపోయే శుభవార్త వచ్చిందండి. డిసెంబర్ నెల పెన్షన్లు అయితే వీరికి అయితే పంపిణీ చేయడం లేదండి. డిసెంబర్ నెల పెన్షన్ పంపిణీ అనేది కొత్త రకంగా అయితే పంపిణీ చేస్తున్నారు. పాత విధానాన్ని అయితే పూర్తిగా రద్దు చేశారండి. సో వీరికైతే పెన్షన్లు అయితే ఇవ్వరండి. వీరికి మాత్రం పెన్షన్లు అయితే పంపిణీ చేస్తున్నారండి. వీరికైతే కొత్త పెన్షన్లు అయితే వచ్చినాయండి. వారందరికీ కూడా డబ్బులు అయితే శాంక్షన్ చేసి వారికైతే కొత్త పెన్షన్లు అయితే ఇస్తున్నారు. సో అదేవిధంగా కొత్త పెన్షన్లకు సంబంధించి అప్లై చేసుకోవడానికి మీ దగ్గర ఏ డాక్యుమెంట్స్ ఉండాలి, ఎప్పటి నుంచి కొత్త పెన్షన్ సంబంధించి అప్లికేషన్ తీసుకోబోతున్నారు అనే వివరాలు కూడా వీడియోలో క్లారిటీగా అయితే చెప్తాను. అదేవిధంగా పెద్దవారు ఎవరైతే ఉన్నారో, పర్టికులర్గా దివ్యాంగ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వారు పెన్షన్ తీసుకునేటప్పుడు కంపల్సరీ ఈ విధంగా అయితే పెన్షన్ తీసుకోండి. లేదంటే కనుక మీరు పెన్షన్ కోల్పోయే అవకాశం అయితే ఉందండి. ఈ విషయాలన్నీ కూడా చెప్తానండి. మొదటగా చూసుకుంటే కనుక రాష్ట్రంలో దివ్యాంగ్ పెన్షన్ సంబంధించి వెరిఫికేషన్లు అయితే జరుగుతూ ఉన్నాయండి. వారానికి మూడు రోజుల పాటు అయితే ఒక వెరిఫికేషన్ సంబంధించి స్లాట్ల ప్రకారం అయితే వారిని అయితే పంపిస్తూ ఉన్నారు. వారందరూ కూడా చెక్కింగ్లకి అయితే వెళ్తూ ఉన్నారండి. స్క్రీనింగ్ స్క్రీనింగ్ టెస్టులు అనేవి చేస్తున్నారు. అదేవిధంగా పద్నాలుగో తేదీ నుంచి కూడా సదరం సర్టిఫికేట్ సంబంధించి అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే ఇచ్చిందండి స్లాట్లు బుక్ చేసుకోవడానికి. సో వారందరికీ కూడా స్లాట్లు బుక్ చేసుకున్న వారు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా సదరం స్క్రీనింగ్ టెస్టులు అనేది చేస్తున్నారండి. వారానికి ఒక రోజు అయితే వారికి మంగళవారం చెప్పిన పెద్ద హాస్పిటల్లో, ఏరియా హాస్పిటల్ ఉంటాయి కదా, అక్కడైతే నిర్వహిస్తారు. అంటే వారానికి ఒక రోజు మాత్రమే చేస్తున్నారు. అయితే ఇక్కడ డాక్టర్లు అవైలబిలిటీ బట్టి అయితే ఈ యొక్క ప్రక్రియ అనేది స్లోగా జరుగుతుందండి. ఎక్కువ మంది డాక్టర్లు ఉంటే కనుక త్వరగా అయితే అయిపోద్ది. కానీ ఇక్కడ తక్కువ మంది డాక్టర్లను పెట్టడం వల్ల స్లోగా అయితే అవుతుందండి. అది ఈ యొక్క ప్రక్రియ కూడా జరుగుతుంది. ఫస్ట్ ఎవరైతే ఫస్ట్ ఎవరైతే బుక్ చేసుకున్నారో వారికైతే ప్రియారిటీ అయితే ఇస్తూ ఉన్నారండి. అంటే గతంలో ఎవరైతే బుక్ చేసుకుని ఉన్నారో సో వారికైతే ప్రజెంట్ అయితే స్క్రీన్ స్క్రీనింగ్ టెస్ట్లు అయితే జరుగుతాయండి. మీరు కనుక ఇప్పుడు బుక్ చేసుకుంటే కనుక సో ఫర్దర్గా మీరైతే ఇప్పుడు కాకుండా తర్వాత మనకి జనవరి నెల వచ్చేలోపు మళ్ళీ ఇంకొకసారి చేస్తే కనుక అప్పుడు కూడా మీరు మీరు వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి సదరం స్లాట్స్ అనేది తప్పకుండా అయితే మీరైతే గ్రామ వార్డు సచివాలయాలకి అయితే వెళ్ళి, లేదంటే కనుక మీ సేవా సెంటర్లకి అయితే వెళ్ళి అయితే ఈ స్లాట్లు అనేవి అయితే బుక్ చేసుకోవచ్చండి. బుక్ చేసుకున్నప్పుడు మీరు అప్లికేషన్ ఇస్తారు కదండి, అప్లికేషన్ చాలా జాగ్రత్తగా అయితే ఫిల్ చేసుకుని అయితే ఇవ్వండి. అప్పుడే మీకు అయితే దివ్యాంగ పెన్షన్ సంబంధించి అయితే సరైన సర్టిఫికేట్, అదేవిధంగా సరైన డీటెయిల్స్ అయితే మీరు ఇచ్చినట్లయితే కనుక కరెక్ట్గా మీ యొక్క సదరం సర్టిఫికేట్ అనేది వస్తుందండి మీ అర్హత బట్టి. సో అదేవిధంగా ఇక్కడ దివ్యాంగ పెన్షన్ సంబంధించి వెరిఫికేషన్లు అవుతున్నాయి కదండి. సో ఇందులో కేటగిరీ టైప్ అనేది ఫిక్స్ చేయబోతున్నారండి త్వరలో. అంటే మనకి ఇక్కడ ఒక ఐదు నెలల నుంచి ఆరు నెలల దాకా ఈ స్క్రీనింగ్ టెస్ట్లు అయితే జరుగుతాయండి. ఈ స్క్రీనింగ్ టెస్ట్లు కంప్లీట్ అయిపోయిన తర్వాత సో వారికి అర్హత ఉంటే కనుక పెన్షన్ అనేది ఇస్తారండి. అర్హత లేకపోతే కనుక పెన్షన్ అయితే ఇవ్వరండి. వారి యొక్క పెన్షన్లు అయితే నిలిపివేయబోతున్నారు. దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి అఫీషియల్గా అయితే జీవో అయితే వస్తుందండి. ఆ జీవో ప్రకారం ఎవరికైతే అర్హత ఉంటుందో వారికైతే కంపల్సరీ పెన్షన్ అయితే వస్తుందండి. ఎవరికైతే అర్హత లేదో వారికైతే పెన్షన్ అయితే రాదండి. అట్లీస్ట్ మీకు సామాన్య భద్రత పెన్షన్కి అర్హత ఉన్నా కూడా ఆ యొక్క పెన్షన్ అయితే ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం అనుకుంటుందండి. అంటే దివ్యాంగ పెన్షన్ కనుక అర్హత లేకపోతే కనుక సో కంపల్సరీ ఒక పెన్షన్ టైపు కేటగిరీలన్నీ కూడా సెట్ చేయబోతున్నారు. అర్హత లేని వారికి అయితే ఫేక్ పెన్షన్లు, బోగస్ పెన్షన్లు ఎవరైతే పొందుతున్నారో అలాంటి పెన్షన్లన్నీ కూడా నిలిపివేయబోతున్నారండి. ఇంకా ఎవరైతే ఈ పెన్షన్లకి వెరిఫికేషన్లకు రాకుండా ఉండిపోయారో సో అలాంటి వాళ్ళందరూ కూడా నోటీసులు అయితే అందిస్తున్నారు. ఒకవేళ కనుక రాకుండా ఉండిపోయిన వాళ్ళందరికీ కూడా పెన్షన్లు అయితే ప్రజెంట్ అయితే ఇప్పుడు ఇచ్చేయచ్చని, కానీ తర్వాత అయితే ఎవరండి పర్మనెంట్గా వారికి పెన్షన్లు అయితే నిలిపివేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క ప్రాసెస్ అనేది జరపడానికి మరికొన్ని రోజులైతే టైం అయితే పట్టే అవకాశం అయితే ఉందండి. అప్పుడు దాకా వెయిట్ చేయాల్సి అయితే ఉంది. సో అప్పుడు దాకా కూడా యథావిధిగా ఎవరైతే పెన్షన్లు తీసుకోవాలనుకుంటున్నారో అందరికీ కూడా పెన్షన్లు అయితే ప్రజెంట్ ప్రభుత్వం అయితే శాంక్షన్ చేసి అందరికీ కూడా ఇస్తుందండి. కాబట్టి డిసెంబర్ నెల కూడా పెన్షన్లు అయితే యథావిధిగా అయితే పంపిణీ చేయబోతుందండి అందరికీ కూడా. సో ఎవరైతే దివ్యాంగ పెన్షన్లు దివ్యాంగ సోదరులు పెన్షన్లు తీసుకోవాలనుకుంటున్నారో అందరూ కూడా ఫస్ట్ రోజే పెన్షన్ పంపిణీ చేసే ఫస్ట్ రోజు అందరూ కూడా తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఎవరు కూడా ఏ నెల కూడా స్కిప్ చేయకుండా అయితే తీసుకోండి. ఎందుకంటే ప్రజెంట్ నేమ్స్ అనేవి కొంతమంది వస్తున్నాయి, కొంతమంది రావట్లేదు ఈ యొక్క ప్రాసెస్లో. కాబట్టి తప్పకుండా ఎవరు కూడా మిస్ చేసుకోకుండా ప్రతి నెల కూడా పెన్షన్ తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఒకవేళ కనుక ఒక నెల తీసుకోలేదంటే కనుక సో తర్వాత నెల అన్నా కూడా తీసుకోండి. మళ్ళీ మూడో నెలకి వెళ్ళారనుకోండి, మూడో నెల మీరు మూడు నెలలు పెన్షన్ తీసుకోకుండా ఉంటే కనుక సో తాత్కాలికంగా మీ యొక్క పెన్షన్ అనేది నిలిపివేయడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు నాలుగో నెల పెన్షన్ అయితే మీరు పొందలేరండి, ఇది గుర్తుపెట్టుకోండి. నాలుగో నెల మళ్ళీ పెన్షన్ అయితే ఆగిపోద్ది. ఆ తర్వాత మళ్ళీ మీకు ఐదో నెల అయితే పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అందుకని మీరు డబ్బులు కోల్పోతారు. ఈ విషయం ఎవరికి తెలియదు. కాబట్టి ఇవన్నీ కూడా చెక్ చేసుకుని మీరైతే మ్యాక్సిమం ఒక నెల లేకపోతే రెండు నెలలు అంతే, మూడో నెల అంటే కంపల్సరీ అయితే పెన్షన్ తీసేసుకోవాలండి. లేదంటే కనుక మూడో నెల కూడా మీరు తీసుకోలేదంటే కనుక మీ యొక్క పెన్షన్ అనేది తాత్కాలికంగా నిలిపివేయడం జరుగుతుందండి. అదేవిధంగా ntr bharosa పెన్షన్ల పైన రాష్ట్ర ప్రభుత్వం త్వరలో కొత్త పెన్షన్లు కూడా అయితే మంజూరు చేయబోతుందండి. అందరికి కూడా కొత్త పెన్షన్లు అయితే పంపిణీ చేయబోతుంది. దీనికి సంబంధించి అధికారులకు అయితే మార్గదర్శకాలన్నీ కూడా సెట్ చేయాలని చెప్పేసి అయితే చెప్పిందండి. కాబట్టి వాళ్ళందరూ కూడా అధికారులందరూ కూడా మార్గదర్శకాలన్నీ కూడా క్రియేట్ అయితే చేస్తున్నారు. త్వరలోనే యొక్క మార్గదర్శకాలు అయితే రాబోతున్నాయండి. అంటే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సంబంధించి మార్గదర్శకాలు చూసుకుంటే కనుక సో యథావిధిగా మనకి ఏంటంటే చాలా కఠినతరంగా అయితే ఉండబోతున్నాయండి. ఎవరికి పడితే వాళ్ళకు అయితే ఈ యొక్క ntr bharosa పెన్షన్లు అయితే ఇవ్వకూడదని చెప్పేసి ఈసారి మటుకు ntr bharosa పెన్షన్లు అనేవి అవకతవకలు జరగకుండా ఫేక్ పెన్షన్లు, బోగస్ పెన్షన్లు ఎవరైతే పొందుతున్నారో అలాంటి వాళ్ళందరికీ రాకుండా సో జాగ్రత్తలు అయితే తీసుకుంటే ఎవరైతే జెన్యున్ పర్సన్స్ ఉంటారో, ఎవరైతే అర్హత కలిగి ఉంటారో వారికి మాత్రమే ntr bharosa పెన్షన్లు అయితే ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ టార్గెట్ పెట్టుకుని వారికి మాత్రం ఇవ్వాలని ఒక కొత్త మార్గదర్శకాలు అయితే తీసుకొస్తుందని. కాబట్టి ఈ యొక్క మార్గదర్శకాలు అనేవి చాలా కఠినతరంగా అయితే ఉండబోతున్నాయండి. ఎప్పుడులాగా యథావిధిగా అయితే ఉండలేదు. అయితే గతంలో ఎవరైతే అప్లై చేసుకుంటే ఎలిజిబిలిటీ లిస్టులో ఉన్నారో వారి యొక్క నేమ్స్ అన్ని కూడా తీసుకుంటామని అయితే చెప్పారు. వారి నేమ్స్ తీసుకుంటారు. అదేవిధంగా ప్రజెంట్ ఇప్పుడు ఎవరైతే అప్లై చేసుకుంటారో వీరి నేమ్స్ కూడా రెండు కూడా మెర్జ్ చేసుకుండి ఎవరికి అర్హత ఉంటుందో వారికి అయితే కంపల్సరీ ntr bharosa పెన్షన్లు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇక దీంతో పాటే రాష్ట్రంలో త్వరలో అంటే ఈ యొక్క అప్లికేషన్ ప్రాసెస్ని త్వరలో నిర్వహిస్తూ ఉన్నారు కదండి. మేబీ ఈ నెల ఎండింగ్ నుంచి లేదంటే కనుక డిసెంబర్ నెల మొదటి వారంలో అయితే దీనికి సంబంధించి అప్డేట్ వచ్చే అవకాశం అయితే ఉందండి, జీవో వచ్చే అవకాశం అయితే ఉంది. సో కొత్త పెన్షన్లు అనేవి కొత్త వెబ్సైట్ అయితే ఓపెన్ చేసి అంటే ఒక కొత్త న్యూ వెబ్సైట్ ద్వారా అయితే కొత్త పోర్టల్ ద్వారా అందరికీ కూడా కొత్త పెన్షన్లు అయితే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సంబంధించి అయితే పంపిణీ చేస్తామని చెప్పేసి అప్డేట్స్ అయితే వస్తున్నాయండి. కాబట్టి అప్లై చేసుకోవడానికి ఎవరైతే ఉన్నారో సో అందరూ కూడా వారి యొక్క Aadhaar card, white ration card, caste income date of birth certificate, రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోసు, అదేవిధంగా దివ్యాంగులు అయితే కనుక దివ్యాంగ సర్టిఫికేట్, దివ్యాంగ certificate compulsory forty percent above అయితే ఉండవలసి అయితే ఉంటుంది. అదేవిధంగా ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అబోవ్ అయితే ఉండవలసి అయితే ఉంటుంది. వాళ్ళందరూ కూడా సో ఈ విధంగా కనుక మీరు అవన్నీ కూడా జిరాక్స్లు పెట్టుకుని అప్లికేషన్ అనేది రాసేసి ఇచ్చినట్లయితే కనుక మీ యొక్క పెన్షన్ సంబంధించి వెరిఫికేషన్ అయితే చేసుకుంటారండి. వెరిఫికేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మీకు ఎలిజిబిలిటీ ఉంటే కనుక మీ చేత తంబించుకోండి, మీకంటే మీకు ntr bharosa pension అనేవి శాంక్షన్ చేయడం అయితే జరుగుతుందండి. సో ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం త్వరలో అయితే ప్రాసెస్ అయితే చేయబోతుంది. సో దానికన్నా ముందు చూసుకుంటే కనుక ప్రజెంట్ ఈ యొక్క ప్రక్రియలన్నీ కూడా జరుగుతుందండి. పెన్షన్ సంబంధించి ఏదో ఒకటి జరుగుతూనే ఉంది ఎక్కడో చోట. సో అవన్నీ కూడా కంప్లీట్ అవుతూనే ఉంటాయి. అదేవిధంగా కొత్త పెన్షన్ సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే ఇవ్వబోతుంది, త్వరలోనే మంజూరు చేయబోతుంది అందరికి కూడా. అదేవిధంగా ఇక్కడ ntr bharosa pension సంబంధించి చూసుకుంటే కనుక పర్టికులర్గా సో ఎవరైతే ఇప్పుడు ప్రజెంట్ ఈ ఈ ప్రతి నెలకు సంబంధించి కూడా కొత్త పెన్షన్లు అయితే కొన్ని పెన్షన్లు అయితే యాడ్ అవుతున్నాయండి. అంటే సో ఎవరైతే స్పౌస్ పెన్షన్లో రెండు వేల పంతొమ్మిది జూన్ జూలై నుంచి ఎవరైతే అర్హత కలిగి ఎవరైతే స్పౌస్ పెన్షన్గా అప్లై చేసుకుంటూ ఉంటున్నారో ఇప్పుడైతే ప్రజెంట్ వారు అప్లై చేసుకుంటున్న ప్రతి నెలకు సంబంధించి కూడా ఆ తర్వాత నెల అయితే శాంక్షన్ చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి ఎవరైతే అప్లై చేసుకున్నారో అలాంటి వాళ్ళందరూ కూడా కొంత ప్రతి నెల కూడా కొన్ని కొన్ని స్పౌస్ పెన్షన్లు అయితే యాడ్ అవుతూ ఉన్నాయండి. వాళ్ళందరికీ కూడా స్పౌస్ పెన్షన్కి సంబంధించిన డబ్బులు కూడా ప్రతి నెల రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేస్తుంది. కొత్త పెన్షన్లు అయితే యాడ్ అయ్యి వారికైతే పెన్షన్లు అయితే ఇస్తున్నారండి. పెన్షన్ పంపిణీ చేసే టైంలో మీరైతే కంపల్సరీ మీ యొక్క పెన్షన్ కార్డు, ఆధార్ కార్డు మీ దగ్గర అయితే పెట్టుకుంటే అయితే పెన్షన్ తీసుకోవాల్సి అయితే ఉంటుంది. ఒకవేళ కనుక కొత్తగా పెన్షన్ వచ్చినట్లయితే కనుక వారికైతే తీ ఇచ్చేటప్పుడు అయితే వారి దగ్గర నుంచి ఈకేవైసీ అనేది తీసుకుంటారు. ఈకేవైసీ తీసుకుంటే వారికి అయితే కొత్త పెన్షన్ అయితే శాంక్షన్ చేయడం అయితే జరుగుతుంది. సో ఈ రకంగా గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ దగ్గరికి వారి యొక్క లాగిన్స్లో అయితే నేమ్స్ అయితే వస్తాయండి ప్రతి నెలకు సంబంధించి. దానికి తగ్గ అమౌంట్ కూడా వాళ్ళకైతే ముందు రోజే పెన్షన్ పంపిణీ చేసే ముందు రోజే అయితే వారికి అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో ntr bharosa pension సంబంధించి ఇప్పుడు దాకా ఉన్నటువంటి అప్డేట్స్ అయితే ఇవ్వండి. అదేవిధంగా ntr bharosa pension సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.